Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
రెండు తెలుగు రాష్ట్రాల్లో థియేటర్ల బంద్ ప్రకటన కలకలం రేపిన నేపథ్యంలో ఇప్పుడు ఒక్కసారిగా నిర్మాతలు బయటకు వచ్చి ప్రెస్ మీట్స్ పెట్టి క్లారిటీ ఇస్తున్నారు. అల్లు అరవింద్ ప్రెస్ మీట్లో తనకు తెలంగాణలో ఒకే ఒక థియేటర్ ఉందని, ఆంధ్రప్రదేశ్లో పదిహేను థియేటర్లు మాత్రమే ఉన్నాయంటూ చెప్పుకొచ్చారు. ఆ నలుగురు అంటూ జరుగుతున్న ప్రచారంలో ఆ నలుగురిలోనూ తాను లేనని ఆయన క్లారిటీ ఇచ్చారు. ఆ తర్వాత దిల్ రాజు మీడియా ముందుకు వచ్చారు. తనకు తెలంగాణలో కేవలం ముప్పై థియేటర్లు మాత్రమే ఉన్నాయని ఆయన కామెంట్ చేశారు. మొత్తం మూడు వందల థియేటర్లలో నూట ఇరవై థియేటర్లు మాత్రమే ఏషియన్ సునీల్, సురేష్ బాబు, దిల్ రాజు వర్గం ఆధీనంలో ఉన్నాయని చెప్పుకొచ్చారు. అంతేకాక పవన్ కళ్యాణ్ సినిమా ఆపే దమ్ము ధైర్యం ఎవరికీ లేదని కామెంట్ చేసిన ఆయన ఈ వివాదం ఇక్కడితో సద్దుమణుగుతుందని, అలా సద్దుమణగడానికి సహకరించిన ఏపీ సినిమా సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్కి thanks కూడా చెప్పారు. అయితే సరిగ్గా దిల్ రాజు ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలోనే మరో నిర్మాత బండ్ల గణేష్ చేసిన ట్వీట్ కలకలం రేపుతుంది. ఆస్కార నటులు కమల్ హాసన్లు ఎక్కువైపోయారు, వీళ్ల నటన చూడలేకపోతున్నాం అంటూ బండ్ల గణేష్ ట్వీట్ చేశారు. అయితే ఆయన ఎవరి గురించి ట్వీట్ చేశారనే విషయం మీద క్లారిటీ రాలేదు. కానీ సరిగ్గా దిల్ రాజు ప్రెస్ మీట్ జరుగుతున్న సమయంలో ట్వీట్ చేయడం హాట్ టాపిక్ అవుతుంది. ఆయన దిల్ రాజుని ఉద్దేశించే ట్వీట్ చేశారేమో అని కామెంట్స్ వినిపిస్తున్నాయి. బండ్ల గణేష్ ఎప్పుడు ఏం చేసినా టైం చూసుకునే చేసి హైలైట్ అవుతూ ఉంటాయి. ట్వీట్ కూడా థియేటర్లు ఇష్యూ గురించే చేసి ఉంటారని డిస్కషన్ అయితే నడుస్తుంది. మరి చూడాలి మరి బండ్ల గణేష్ ఎవరిని ఉద్దేశించి ఈ కామెంట్ చేశారో, దిల్ రాజు గురించి ఉద్దేశించి ఈ కామెంట్ చేశారా? కానీ బండ్ల గణేష్ ఏది చేసినా చాలా ఇష్యూనే ఉంటుంది.